అమ్మాలోళ్ళు మా వడ్లు నింపటానికి వచ్చిర్రు. వడ్లు నింపుతున్నారు. వడ్లు నింపుకుంటా ఎంబడెంబడే కాంట మీద జోకుతుర్రు. కాంట మీద ఒక్కొక్కటి నలభై కిలోలు వచ్చేటట్టు జోకాలి. ఒక్కసారి రెండు సంచులు పెట్టి జోకుతున్నారు. ఎనభై కిలోలు జోకుతుర్రు ఒక్కసారి. కొంతమంది ఎత్తుతుర్రు, కొంతమంది జోకుతుర్రు. వాళ్ళు జోకిన కొద్దీ వడ్లు కింద పడితే మా అమ్మ కుప్ప చేస్తుంది. కొంతమంది సంచులకు వడ్లు ఎత్తుతుర్రు, కొంతమంది జోకుతుర్రు, కొంతమంది ఆ సంచులు తీసుకుపోయి పక్కకు పెడుతుండ్రు. ఎత్తిన సంచులన్నీ ఈ విధంగా పక్కకు పెడుతున్నారు. ఇలాగా ఎత్తుతున్నారు వడ్లు సంచులకు. ఎర్రటెండల కష్టపడుతుర్రని థమ్స్అప్ తెప్పించినాము, తాగుతుర్రు ఇప్పుడు. ఆ సంచులన్నీ కుట్టేస్తందుకు ఒక్కయనే సుట్టుల దారాలన్నీ కట్ చేస్తున్నాడు సంచి దగ్గట్టు కుట్టేస్తందుకు. ఈలోపు మా వాళ్ళు వడ్లన్నీ కుప్పేస్తున్నారు దగ్గరికి. థమ్స్అప్ తాగి వచ్చి మళ్ళీ ఎత్తుతున్నారు ఎండల. ఈ వడ్లన్నీ సంచులలోకి ఎత్తాలి. ఎత్తిన తర్వాత ఇవన్నీ కుట్టేయాలి. వీళ్ళందరూ ఎత్తుతుండగానే ఇంకోవైపు ఈయన సంచులు కుట్టేస్తున్నాడు ఈ విధంగా. సంచులన్నీ కుట్టేసిన తర్వాత ఈ విధంగా నెంబర్లు వేయాలి. అరవై ఏడు మన సంచుల లైన్ నెంబర్, నూట ఎనభై తొమ్మిది ఏమో మన సంచులు అయిన నెంబర్. ఆ విధంగా అన్ని సంచులకు నెంబర్ వేసిన తర్వాత ఈ విధంగా అమ్మాలోళ్ళు లారీలు వేస్తారు సంచుల్ని. ఇలా సంచులు లారీలు వేస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.